హాయ్, ఈరోజు మనం సిబిల్ అంటే ఏందో తెలుసుకుందాం. ముఖ్యంగా సిబిల్ స్కోర్ అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి, సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే రుణాలు వస్తాయా రావా, సిబిల్ స్కోర్ ఎక్కువగా ఉంటే మనకు ఉపయోగం ఏంటి, ఇలాంటి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా సిబిల్, ఈ సిబిల్ అనే వర్డ్ మొత్తం 3 అంకెలు ఉంటుంది. అంటే 300 నుంచి 900 మధ్యలో మన స్కోర్ ఉంటుంది. అంటే ఇది క్రెడిట్ స్కోర్ అంటారు. క్రెడిట్ స్కోర్ అంటే ఏంటి? మనం ఏదైనా లోన్ తీసుకుంటే వచ్చేదాన్ని క్రెడిట్ స్కోర్ అని అంటాం. సో దీంట్లో మనకి 4 రకాల ఏజెన్సీస్ ఉంటాయి. అవి వచ్చేసి ఈక్విఫాక్స్, ఎక్స్పీరియన్, ట్రాన్స్ యూనియన్, క్రిఫ్. ఈ 4 ఏజెన్సీస్ ద్వారా మనం క్రెడిట్ స్కోర్ తెలుసుకోవచ్చు. సో యాక్చువల్గా సిబిల్ స్కోర్ అంటే ఏమిటి? సిబిల్ స్కోర్ అనేది ఒక క్రెడిట్ చరిత్ర గురించి చెప్తుంది. అంటే ఇది సిబిల్ ఫుల్ ఫామ్ ఏంటంటే Credit Information Bureau India Limited. So ఇది భారతదేశపు మొట్టమొదటి క్రెడిట్ ఆర్థిక సంస్థ. సో ఇది వచ్చేసి మనం ముఖ్యంగా ఈ సిబిల్ని యూజ్ చేసుకొని మనం ఒక కస్టమర్కి లోన్ ఇవ్వచ్చా ఇవ్వద్దా అనేది మనం తెలుసుకుంటాం. సో సిబిల్ స్కోర్ని ఎలా లెక్కిస్తారు? ముఖ్యంగా దీనిలో 4 ప్రధాన అంశాలు ఉంటాయి. ఒకటి ఏంటి అంటే పేమెంట్ హిస్టరీ. అంటే మనం పేమెంట్ ఆన్ టైం కడుతున్నామా, మిస్ అవుతుందా, అంటే మనకు ప్రాపర్ ఈఎంఐ ఉంటేనే మనకి సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. ఒకవేళ మనకు సిబిల్ స్కోర్ తక్కువ అవుతుంది అంటే దాని అర్థం ఏంటి అంటే మనం సమయానికి లోన్ చెల్లించడం లేదు. ఇంకొకటి ఏంటి అంటే క్రెడిట్ యూటిలైజేషన్. అంటే మనకు సంబంధించిన క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కదా, సో మనం క్రెడిట్ కార్డ్స్ యూటిలైజేషన్ అనేది 100% ఉండొద్దు. అంటే 30 to 40% credit utilization ఉంటే స్కోర్ బాగుంటుంది. సో ఎందుకు 100% యూస్ చేయొద్దు అంటే బ్యాంక్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకవేళ 100% అని అక్కడ కనిపిస్తే సో ఇతనికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, సో మనం లోన్ ఇస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అక్కడ కూడా మనకి రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం క్రెడిట్ కార్డ్స్ని ఎట్టి పరిస్థితుల్లో 30 to 40% కంటే ఎక్కువగా ఉపయోగించొద్దు. అలాగే క్రెడిట్ కార్డ్ని క్లోజ్ చేయొద్దు. క్రెడిట్ కార్డ్ మనం ఒకవేళ క్లోజ్ చేసామంటే మన క్రెడిట్ హిస్టరీ మొత్తం పోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏజ్ ఆఫ్ క్రెడిట్. అంటే మనం ఎప్పుడు లోన్ తీసుకున్నామో దానిపైన కూడా మన క్రెడిట్ స్కోర్ అనేది ఆధారపడి ఉంటుంది. సపోజ్ మనకి 10 ఇయర్స్ బ్యాక్ నుంచి లోన్స్ కంటిన్యూగా తీసుకుంటున్నాం అనుకోండి, సో మనకి 10 ఇయర్స్ చరిత్ర ఉన్నట్టు. అలాగే క్రెడిట్ ఎంక్వైరీస్. క్రెడిట్ ఎంక్వైరీస్ అంటే మనం క్రెడిట్ కార్డ్ కావాలని ఏజెన్సీస్కి, మామూలుగా బ్యాంక్స్కి మనం క్రెడిట్ కార్డ్ కావాలని రిక్వెస్ట్ పెట్టామనుకోండి, కంటిన్యూగా రిక్వెస్ట్ పెడితే కూడా మన క్రెడిట్ స్కోర్ పైన ఇంపాక్ట్ పడుతుంది. సో మనం క్రెడిట్స్ కార్డ్స్ ఎక్కువగా ఎంక్వైరీస్ పెట్టొద్దు. సో మనకు ఏదైనా క్రెడిట్ కార్డ్స్ ఉంటాయో వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి.
ఇంకొకటి, మనకి దీంట్లో లోన్స్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి secure loans and unsecure loans. So ఎప్పుడైనా సరే మన క్రెడిట్ హిస్టరీ అనేది సెక్యూర్, అన్సెక్యూర్ రెండింటిని మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే మనకి ఏదైనా సరే మిశ్రమంగా ఉంటేనే క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుతుంది. అన్సెక్యూర్ లోన్స్ అంటే ఏంటి? పర్సనల్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్, వీటిని అన్సెక్యూర్ లోన్స్ అంటాం. సెక్యూర్ లోన్స్ అంటే ఏంటి? హోమ్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్, మిగతా అదర్ లోన్స్ ఏదైనా సరే మనకి అసెట్ను పెట్టి మనం తీసుకునే లోన్ని సెక్యూర్ లోన్స్ అంటారు. ఏవైనా సరే సెక్యూర్ లోన్స్, అన్సెక్యూర్ లోన్స్ రెండు ఉంటేనే క్రెడిట్ స్కోర్ అనేది మనకి పెరుగుతుంది. సాధారణంగా సిబిల్ రిపోర్ట్ అనేది మన పర్సనల్ హిస్టరీ మొత్తం ఉంటుంది. అంటే మన పేరు, మన బర్త్ డేట్, మేలా ఫిమేలా, అలా వ్యక్తిగత సమాచారం, మన PAN card, Aadhaar card, identification ఇవన్నీ ఇంటర్లింక్ అయి ఉంటాయి. సో దీన్ని ఎలా చెక్ చేసుకోవచ్చు? ఎలా అంటే మనకి సంవత్సరంలో ఒకసారి ఫ్రీగా చెక్ చేసుకోవచ్చు. అలాగే పేటిఎంలో, బ్యాంక్ బజార్లో, పైసా బజార్ ఇలాంటి రకరకాల వెబ్సైట్లు ఉంటాయి. వీటిలో మనం ఉచితంగా ఎన్నిసార్లు అయినా చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనము సిబిల్ చెక్ చేసుకుంటే స్కోర్ డౌన్ అవుతుంది అని జనరల్గా అంటుంటారు. సో అలాంటిది ఏమి ఉండదండి. మీరు ఎనీ టైం ఎన్నిసార్లు అయినా సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవచ్చు. సో సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే సమస్యలు ఏమొస్తాయంటే, ముఖ్యంగా లోన్స్ ఇవ్వాలనుకుంటే ఏ బ్యాంక్ అయినా సరే, ఎన్బిఎఫ్సిస్ అయినా సరే ముఖ్యంగా సిబిల్ స్కోర్ చెక్ చేస్తారు. సో సిబిల్ స్కోర్ ఒకవేళ తక్కువగా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా రిజెక్ట్ చేసేస్తారు, లేకపోతే అధిక వడ్డీకి లోన్లు ఇస్తారు. సో మనం ఎప్పుడైనా సరే క్రెడిట్ యూటిలైజేషన్ అనేది 750 అంతకంటే ఎక్కువగా ఉంటే అది మంచి స్కోర్ కింద పరిగణిస్తారు. అలాగే 600, 650 ఉన్న లోన్స్ ఇస్తారు, బట్ అధిక వడ్డీ పైన లోన్స్ ఇస్తారు. సో మనం ఎప్పుడైనా సరే మన క్రెడిట్ స్కోర్ అనేది 750 అంతకంటే ఎక్కువగా ఉండేట్టుగా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ క్రెడిట్ స్కోర్ ఎలా తగ్గుతుంది అంటే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా టైంకు కట్టుకోకపోవడం, ఏదైనా లోన్ తీసుకున్నామంటే కరెక్ట్ టైంకు కట్టాలి, అలాగే క్రెడిట్ కార్డ్ బిల్ ఆన్ టైంకు కట్టుకోవడం, కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు ఆర్గనైజేషన్లో కూడా జరుగుతాయి. అందుకే మనం క్రెడిట్ స్కోర్ని రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. మనకు ఒకవేళ మనం లోన్ తీసుకోకున్నా తీసుకున్నట్టుగా ఒక్కొక్కసారి బ్యాంక్ వాళ్ళు మన పైన వేస్తారు, దాని నుంచి మన క్రెడిట్ స్కోర్ తగ్గిపోతుంది. సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి క్రెడిట్ స్కోర్ మినిమం 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాంక్లో లోన్ తీసుకోకపోయినా తీసుకున్నట్టుగా కనిపించి మన క్రెడిట్ స్కోర్ తగ్గుతున్నట్టయితే ఇమీడియట్గా మనం క్రెడిట్ ఏజెన్సీ ఉంటుంది కదా, దానికి కంప్లైంట్ చేయాలి. అలాగే ఆ పర్టికులర్ ఆ బ్యాంక్కి కూడా మీరు ఇన్ఫామ్ చేయాలి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా క్రెడిట్ స్కోర్ అంటే ఏంటి, సిబిల్ అంటే ఏంటి. సిబిల్ అనేది ప్రతి వ్యక్తికి చాలా ముఖ్యం. సిబిల్ స్కోర్ అనేది ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాల్సిందే. ఇంతకుముందు లాగా ఒక బిజినెస్ మ్యాన్ ఒకడే మెయింటైన్ చేస్తే సరిపోతుంది అనడానికి లేదు. ఒక ఫార్మరీ కానివ్వండి, ప్రతి ఒక్క సామాన్యుడు ఖచ్చితంగా సిబిల్ స్కోర్ వెరిఫై చేసుకోవాలి. సిబిల్ స్కోర్ చెక్ చేయంది ఏ బ్యాంక్ లోన్ ఇవ్వదు. కాబట్టి మీరు సిబిల్ని ఎప్పుడైనా సరే ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి ట్రై చేయండి.
ఇప్పుడు మీకు పూర్తిగా సిబిల్ గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు దీంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్స్ ద్వారా తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయగలరు. Thank you.